अमर रहे बाबा साहब अंबेडकर।
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జయంతి సభలు, జయంతి ఉత్సవాలు మనం ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాం. పోయినసారి ఎలక్షన్ కోడ్ వల్ల చేయలేకపోయాం. ఫస్ట్ రోజు పిల్లలకు ఆటల పోటీలు, అలాగే రెండో రోజు పేటలో ఉన్న మహిళలందరూ కూడా ముగ్గులు పోటీలు, అలాగే మూడోది అంబేద్కర్ ఊరేగింపు ఆదివారం, అలాగే నాలుగోది ఇది చివరిగట్టు అంబేద్కర్ సభ. మనం మూడు కార్యక్రమాలు చాలా ఉత్సాహం చేసుకుంటాం. ఇది ఈ సభను మాత్రం నీరసంగా చేసుకోబడతాం. ఎప్పుడు చూడ ప్రతిసారి కూడా సభ నీరసంగానే జరుగుతూ ఉంటుంది. చివరిలో ఇంకా ఉంటే బాగుండు అనుకుంటారో ఏంటో తెలియదు, కానీ నాలుగో స నాలుగో ఐదో నాలుగో తారీఖు సభను మాత్రం చాలా నీరసంగా జరపబడుతూ ఉంటుంది. కానీ మన ముఖ్య అతిథులు కొద్ది ఒక అరగంట అటు లేట్ అయినా సరే ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటే నిన్న మీ అందరికీ తెలుసు, నిన్న ఊరేగింపు జరపబడి కానీ డీజే కానీ కార్యక్రమాలు పెట్టడం, పేటలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి పెద్దలు అందరూ కూడా రోడ్డు మీదకి రావడం, ఆ ఊరేగింపుని మన మహిళలంతా కూడా వాళ్ళందరికీ ముందు చేస్తాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఆది అనే విధంగా అందరూ రావడం జరిగింది. అందు అందుకు మీ అందరికీ ముందుగా నా రోజు.
మౌనేంద్ర గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి యూత్ వారికి, మన తిలక్ గారికి, బహుజన్ సమాజ్ పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి కృష్ణ గారికి, వేదిక వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు అంబేద్కర్ గారి పుట్టినరోజు అంటే భారతదేశమే కాదు, అంబేద్కర్ పుట్టినరోజు చేసినంత ఘనంగా ఇంకా ఎవరు పుట్టినరోజు జరగదు. కానీ అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే విషయంలో మాత్రం మనం వెనక వెనకనే ఉన్నాము. మరి దయచేసి ఈ సభ ద్వారా మన పెద్దలు ఇచ్చేటువంటి సందేశాన్ని మీరు తీసుకు తీసుకుని తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ ఆశయాలకి అనుకూలంగా అంబేద్కర్ మార్గంలో మనం నడిస్తేనే మన సమాజానికి విముక్తి, రక్షణ ఉంటుంది. లేదంటే ఈ సమాజంలో మళ్ళీ మనందరం కూడా చైతన్యం కాకపోతే అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండులో కమ్యూనల్ అవార్డు తీసుకున్నటువంటి ఈ హక్కుల్ని పొందేటువంటి అవకాశం లేక ముప్పై రెండు ముందుకి మళ్ళీ వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి దయచేసి మనందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజుని మరి ఉత్సాహం.
వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పేటలు ప్రజలందరూ కూడా సహకరించి జయప్రదం చేశారు. ఈ రోజు మీటింగ్కి చా చాలా మంది రావాలి, సాధించుకున్న వాటి ఏమీ లేదు. వీటిని మనం రక్షించుకోవాలంటే మనందరం ఐకమత్యంగా ఉండాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, మనుధర్మశాస్త్రం గురించి తెలుసుకోవాలి. మనుధర్మశాస్త్రం గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటున్నానంటే, గతంలో మన పూర్వీకులు దుర్భరమైన జీవితం జీవిస్తూ ఏ హక్కు లేకుండా బతికారు. ఒంటి నిండా బట్ట లేదు, శుభ్రమైన తిండి లేదు, రోడ్డు మీద నడిచే హక్కు లేదు, స్వేచ్ఛగా జీవించే హక్కు లేదు, మనకి ఏ సహాయం ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో ఆయన అనుభవించి సొంత బిడ్డల్ని తిండి పెట్టుకోలేక, ఆరోగ్యం కాపాడుకోలేక, ఆయన కూడా శుభ్రమైన తిండి లేక చాలా బాధలు పడి అనేక రకాలైన అవమానాలు పడి మనకు రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగం రక్షించుకోవాలంటే మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. ఆ
కులం అవునా? మనందరం ఒకటే కులం. ఏ కులం అండి? ఎస్సీ మాల కాదమ్మా, మనమందరం అంబేద్కరులం. మన కులం అంబేద్కర్ అన్న కులం. అంబేద్కర్ కులం అంటే ఏంటో తెలుసా? అందులో మాల ఉండొచ్చు, మాదిగ ఉండొచ్చు, రెల్లు ఉండొచ్చు, గౌడ ఉండొచ్చు. ప్రతి ఒక్కడు అంబేద్కర్ గారి నుంచి పొందిన ఆశీస్సులు ప్రతి ఒక్కడు అందించాడు. ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరూ అంబేద్కరులం. అవునా కదా? అవునా కదా బాబు? సైలెంట్. అంబేద్కర్ గారి నుంచి, ఆయన కష్టం నుంచి వచ్చిన మనుషులు, ఆయన కులం అనిపిస్తున్నాం. అవునా? అవునా? కాబట్టి అంబేద్కర్ అంటే ఎలా ఉండాలి?
ఇప్పుడు ఎలా ఉన్నారు తెలుసా? అంబేద్కర్ గారు అంటే ఏప్రిల్ పద్నాలుగు తర్వాత నేను ఫస్ట్ టైం అండి ఈరోజు అంబేద్కర్ జయంతి చేయడం అంటే నేను రావడం, కానీ చాలా thanks అన్న విజయ్ కొందన్న. మా సైడ్ అయితే మాది గుంటూరు, అక్కడ ఓన్లీ ఏప్రిల్ పద్నాలుగు తప్పితే ఇంకా అంబేద్కర్ జయంతి అంటే ఒకటి తెలియదు మాకు. ఇదే విషయం మా విజయభాస్కర్ గారిని అడిగాను, సార్ ఏంటి సార్ ఇప్పుడు అంబేద్కర్ జయంతి అంటే ఎవరిని మనం చేసే తప్పు అదేనండి, ఇప్పుడు అంబేద్కర్ గారు లేకపోతే మనం ఎంత దూరం రాము కదా, మన ఇష్టం వచ్చిన రోజు చేసుకోవచ్చు అంబేద్కర్ జయంతి అని చెప్పారండి.
ఏం చెప్తారో అది ఖచ్చితంగా చదవాలి, అవునా కదా? కదా మీ స్కూల్లో అందరూ క్లాసుల్లో ఫస్ట్లో ఉన్నారనుకోండి, మీ తల్లిదండ్రులకి అంతకంటే ఆనందం ఉండదు, అవునా? స్కూల్లో ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చారనుకోండి, మా అబ్బాయి క్లాస్ ఫస్ట్ అని చెప్పుకొని ఆనందపడతారా పడరా? అవునా? మీ మీ వరకు పని ఏమన్నా ఉందంటే మీరు బాగా చదువుకోవడమే మీ పని. ఇంకా పెద్దవాళ్ళు అంటారా, మన ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆరోగ్యం గురించి అందరూ ప్రతి వాళ్ళు కంపల్సరీ పట్టించుకోవాలి. ఎందుకనంటే ఏదైనా కానీ ఆరోగ్య పరిస్థితి ముందుగా మనం గమనించినట్లయితే దానికి చక్కటి క్యూర్ ఉంటుంది, మంచిగా హ్యాపీగా హెల్తీగా తయారవుతారు. అది డిలే అయ్యే కొద్దీ మనం క్యూర్ చేసే పరిస్థితులు దాటిపోతూ ఉంటాయి. కాబట్టి ఏ ఏ పరిస్థితి అయినా తొందరగా డాక్టర్ గారికి చూపించుకొని మంచిగా ట్రీట్మెంట్ వాడాలి అని అనుకుంటున్నాను నేనైతే. అలా అదేవిధంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సమాజంలో ప్రగతిని నేను ఆ సమాజంలో మహిళలు సాధించిన ప్రగతితో పోలుస్తానని చెప్పారు. అంటే అంబేద్కర్ గారికి మహిళల మీద అంత నమ్మకం. ఏ ఉద్యమం అయినా మహిళలు అందులో ఉన్నారు అని అంటే చాలా బాగా జరుగుతుంది ఆ ఉద్యమం అనేసి అంబేద్కర్ గారి నమ్మకం.
చివరికి భార్య పిల్లలను కూడా త్యాగం చేసినటువంటి పరమ పూజనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ నూట ముప్పై నాలుగో జయంతిని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మనందరం కూడా మన మన పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటాం. మన పుట్టినరోజు మనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఆరు ఆ ఒక్కరోజే చేసుకుంటాం, రెండో రోజు మన పుట్టినరోజు చేసుకోం. ఎందుకంటే రెండో రోజు చేసుకుంటే ఎవరు రారు కూడా. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ బర్త్డే ఏప్రిల్ పద్నాలుగు అయితే ఇవాళ మే ఐదో తారీఖున ఆయన బర్త్డే చేసుకుంటున్నాం. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం ఏంటంటే ఆయన కాలానికి అతీతుడు. ఆయన కాలానికి అతీతుడు. గతంలో అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు ఆయన అభిమానించే వాళ్ళకంటే అంబేద్కర్ చనిపోయిన ఒక నలభై సంవత్సరాల తర్వాత ఆయన అభిమానించే వాళ్ళు లక్షల సంఖ్యలో పెరిగారు. అంటే ఎవరైనా చనిపోతే ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మర్చిపోతూ ఉంటాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం ప్రపంచం మొత్తం మీద చనిపోయిన తర్వాత కూడా రోజు రోజుకి ఎదుగుతున్న పెరుగుతున్న నాయకుడు ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే.
ఆల్కట్ గార్డెన్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి బర్త్డే చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగుదేశం పార్టీకి ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన భార్య ఇద్దరు డాక్టర్స్గా చదువుకుని అమెరికా వెళ్ళి ఎంత సంపాదించారంటే ఐదు వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఇద్దరు బాగా చదువుకుంటే ఐదు వేల కోట్లు. వారు ఇక్కడ లాస్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తే ఎంపీగా ఎలక్ట్ అయ్యారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్ కూడా. అలాగే ఒక హాలీవుడ్ నటుడు జార్జ్, ఆయన భార్య అమల్, ఆయన మంచి యాక్టర్ అయిన ఈవిడ లాయర్. వాళ్ళిద్దరూ కలిపి ఎంత సంపాదించారంటే ఐదు వేల నూట ముప్పై కోట్లు. రూపాయి రెండు రూపాయలు కాదు, మనకి కోటి రూపాయలు అంటే ఎక్కువ అనుకుంటే అది వేల కోట్లు. కారణం ఏంటంటే ఆవిడ లండన్లో లా చదువుకున్నారు, యుఎస్లో పీజీ చేశారు. ఒక్క చదువు, ఇక్కడ డాక్టర్ చదివారు, అక్కడ లాయర్ చదివారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంతకన్నా గొప్ప లాయర్, అంతకన్నా గొప్ప ఎకానమిస్ట్, అంతకన్నా గొప్ప సోషల్ సైంటిస్ట్. ఆయన కనుక ఇలాంటి ఉద్యోగం చేస్తే ఐదు లక్షల కోట్లు లేదంటే ఇంకా యాభై లక్షల కోట్లు సంపాదించుండేవారు. కానీ ఆయన భారతదేశంలో భారతదేశ ప్రజలందరి కోసం, ఈ దేశం పెర్ఫెక్ట్గా ఉండడం కోసం, ఈ దేశం విదేశీయులు ఇచ్చి వచ్చి ఆక్రమించకుండా మనకు మనం హాయిగా బ్రతకడం కోసం, ఈ దేశం ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడటం కోసం ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి భారతదేశానికి చక్కటి రాజ్యాంగాన్ని ఇచ్చి, ఆ రాజ్యాంగం వల్ల ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ రోజుకి భారతదేశం ఇలాగ ఉంది అని అంటే అది బాబాసాహెబ్ గొప్పతనం.
Dala Joy. Next.
పేరు చెప్తే వస్తారు కదా. P Pravachana second prize Geddam Tani ఇవి. Second prize Kothapalli Mercy. లేదు లేదు okay prize P Shaili. Okay second prize Tanveer Madda Mahi third prize. Okay next third prize R Rohi. Second Sanchitra third prize. Okay next M Jenny Richard పిల్లలు అనమాట. Angada Purnitha second prize lemon spoon. Junior third prize lemon spoon lemon spoon అండి ఇవి. Second prize prize Sri Rohan second prize. A Shyamala second prize. K Sujini second. Purnitha third prize P Nandini. Okay H Mani fifth prize. N Ratnamala A Chaitanya P Sudharani please రండి అమ్మా, తీసుకెళ్ళి ఇచ్చేస్తాం.
నువ్వు వచ్చాను.
పూర్తి సహకారం చేసాం. ముఖ్యంగా నిన్న చేపరాజా ఫ్రెండ్ సర్కిల్ స్పాన్సర్ చేశారండి. వాళ్ళకి మరి మరిగా. మా.